వికారాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ వారి నివాస ఆవరణలో మరియు పట్టణంలో వివిధ వార్డులలో తిరుగుతూ ఆనందోత్సవంలో హోలీ పండుగను జరుపుకున్నారు. ప్రకృతి వాతావరణం అందించే మార్పుని మరియు సంప్రదాయాలను ఆచరిస్తూ ప్రేమానురాగాలతో పండుగ జరుపుకోవాలన్నారు. అన్ని వర్గాల ప్రజలు కలిసిమెలిసి సంతోషంగా సాగాలనే సందేశాన్ని హోలీ రంగుల పండుగ ఇస్తుందన్నారు. ప్రకృతి మెచ్చే రంగులతో హోలీని ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని వికారాబాద్ నియోజకవర్గం మరియు వికారాబాద్ జిల్లా ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
రైట్, అంతే. ఇక్కడ చూడు, ఇక్కడ అందరు ఇటు సైడ్, అందరు ఇక్కడ, అందరికంటే చిన్న ఈ గీమే ఇద్దరు ఉన్నట్టు. విజయ్ ఇటు. వెరీ గుడ్. నువ్వు బాగున్నావు, నీ పండ్లు బాగున్నాయి చూడు.
రే చెప్పుకోను ఎదురా.
ఏం జాగలేదు ఎవరు పెడదామంటే.
నువ్వు కింద ఆలస్యం ఉంటే ఎట్లా మరి?
సైడ్ చూసారా పోయినా సైడ్ ఇచ్చి నువ్వు.
నీకు జాగ ఎవడిస్తాడు?
అది.